హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఐస్ క్రీమ్ అయితే చూపిస్తున్నానండి. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. సో అలాంటి ఐస్ క్రీమ్ని హెల్తీగా ఇంట్లో ఉండేటటువంటి ఐటమ్స్తోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు క్లియర్గా చూపిస్తున్నానండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. సో ఈ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకున్నానండి. హాఫ్ కప్ వరకు పాలండి. ఇవి పచ్చి పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చినటువంటి పాలైనా పర్వాలేదు. నేను నార్మల్ మిల్కే తీసుకున్నాను. మీకు ఈ ఐస్ క్రీమ్ రిచ్ టేస్ట్ రావాలి అంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు ఇందులో నేను వన్ టీబీఎస్పీ షుగర్ని యాడ్ చేశాను. అలాగే వన్ టీఎస్పీ కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వన్ టీబీఎస్పీ మిల్క్ పౌడర్ అండి, మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను హాఫ్ లీటర్ వరకే చేస్తున్నానండి. సో అందుకని చెప్పి నేను హాఫ్ కప్ మిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టక ముందుగానే మిక్స్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇది మంచిగా కన్సిస్టెన్సీ అనేది థిక్గా చక్కగా ఉండలు లేకుండా వస్తుంది. సో ఒకసారి ఇలాగా ఉండలు అనేవి లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోండి. హైలో పెడితే ఏంటంటే తొందరగా ఉండల కింద కట్టేస్తుంది అనమాట. సో అలా లేకుండా ఇది కొద్దిగా చిక్కపడేంత వరకు దీన్ని అయితే హీట్ చేసుకోవాలన్నమాట. ఇది మీకు తెలిసిపోతుందండి, కుక్ అయిన తర్వాత ఇలాగా బుడగల్లా వస్తాయన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని అలా వదిలేయకూడదు అనమాట. అలా వదిలేస్తే పైన అంతా కూడా తెడ్డులా కట్టేస్తుంది. సో అలాగా బాగోదండి. సో అందుకని చెప్పి ఒక రెండు నిమిషాల పాటు కొంచెం చల్లారే వరకు ఇలా తిప్పుతూ ఉంటే చ అది చల్లగా అయిపోతుంది, పైన తెడ్డు అయితే కట్టదనమాట. సో నేనైతే అలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఆరబెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా ఆరడానికి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. కొంచెం ఆరితే సరిపోతుంది, మరీ ఆరేంత వరకు తిప్పాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఇలా నాకైతే ఆరిపోయింది అనిపించింది. సో ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను బీటర్ని చూపిస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు మీరు ఏ బీటర్ని యూస్ చేస్తారో కొన్ని చూపించమని చెప్పి. నేను యాక్చువల్గా టూ టైప్స్ ఆఫ్ బీటర్స్ అయితే యూస్ చేస్తాను. ఇది ఫస్ట్ ఫస్ట్ బీటర్ అండి. నేను ఇది వచ్చేసి అమెజాన్లోనే తీసుకున్నానండి. ఇది టూ సిక్స్టీ వాల్స్ అనమాట. Seven speed B B electric beater ఇది అమెజాన్లో అవైలబుల్గానే ఉంటుంది, తీసుకోవచ్చు. ఇంకొకటి కూడా నేను అది క్రీమ్ని బీట్ చేయడానికి తీసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. సో ప్రజెంట్ అయితే దీంతోనే ఎక్కువగా నేను ఎగ్ బీట్ చేయాలన్నా ఇలా ఐస్ క్రీమ్స్ కానివ్వండి ఇలాంటివి అంటే కొంచెం తక్కువ మోతాదులో క్రీమ్ అయితే దీంతోనే బీట్ చేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ లేకపోతే కనుక అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, సో అదైనా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను ఇది స్ట్రాబెరీ ఫ్లేవర్తో చేస్తాను కాబట్టి స్ట్రాబెరీ ఎమల్షన్ అయితే తీసుకుంటున్నానండి. ఎమల్షన్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఏ ఏ ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఫ్లేవర్ కోసం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇదేంటంటే ఎమల్షన్ ఎందుకు తీసుకున్నానంటే ఇది కలర్తో పాటు ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది కాబట్టి నేను కేక్స్లో ఎక్కువగా ఎమల్షన్స్ యూస్ చేస్తాను కాబట్టి సో ఇందులో స్ట్రాబెరీ ఎమల్షన్ అయితే యూస్ చేసి వేసుకొని నేను వన్ స్పీడ్లోనే బీట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి విప్పింగ్ క్రీము మనం కేక్స్కి చేసినట్టు స్టిఫ్ పీక్స్ ఏం అవసరం లేదు, సాఫ్ట్ పీక్స్ వరకు వస్తే సరిపోతుంది. జస్ట్ వన్ స్పీడ్లో పెట్టి బీట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో నేను టూ టీబీఎస్పీ వరకు మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో నేను ఇక్కడ మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను ఫస్ట్లో నేను అక్కడ మనం మిల్క్ మిక్చర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో వన్ టీబీఎస్పీ షుగర్ మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ లేకపోతే ఆ ప్లేస్లో టూ టు త్రీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఈ మొత్తం అంతా కూడా మనం బీట్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఇంకా బీటన్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని సో ఇప్పుడు అది వచ్చేసి స్ట్రాబెరీ ఫ్లేవర్ కాబట్టి ఇందులో మీరు స్ట్రాబెరీ ఫ్రూట్స్ని డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదు అంటే మీ ఇష్టం అనమాట. ఇది మనం ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది చూసుకుంటూ ఇందులో ఏం తగ్గింది అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో స్ట్రాబెరీ క్రష్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా రిచ్ ఫ్లేవర్ వచ్చేస్తుందండి క్రష్ యాడ్ చేసేసరికి, చాలా చాలా బాగుంటుంది కూడాను. ఒకవేళ కనుక మీ దగ్గర క్రష్ లేకపోతే డైరెక్ట్గా ఫ్రూట్స్ని, స్ట్రాబెరీ ఫ్రూట్స్ని మీరు చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే అలానే వదిలేసేయచ్చు. ఒకవేళ స్ట్రాబెరీయే కాదండి వెనిలా అనుకోండి, ఇంకా వెనిలా అయితే మీరు ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాకో చిప్స్ లాంటివి, లేదు అంటే టూటీ ఫ్రూటీ లాంటివి ఇలా యాడ్ చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను అడ్జస్ట్ చేసుకుంటూ టేస్ట్ చూసుకుంటూ ఒక two three two three drops ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకొని అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను గ్లాస్ బౌల్లోకి వేసుకున్నానండి. మీరు గ్లాస్ బౌల్లో కంటే కూడా ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటే చాలా బాగా ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా దాన్ని ఏమంటారు చల్లబడుతుంది అనమాట. అంటే గడ్డలా కడుతుంది. నేను ఇందులో కొంచెం థిక్ కంటైనర్లో వేయడం వల్ల ఏంటంటే అంతగా నాకు ఐస్ క్రీము గడ్డలా అవ్వలేదన్నమాట, మీడియంలో ఉంది. సో ఇది వచ్చేసి ట్వెల్వ్ టు సిక్స్టీన్ అవర్స్ వరకు మనం ఫ్రీజర్లో పెట్టి డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఇది ముందు రోజు చేసింది, నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను. ఇంకా నాకు చల్లగా అవ్వాలి అనుకున్నాను, బట్ మా పిల్లలైతే ఇంకా ఐస్ క్రీమ్ అనేసరికి ఆగరు కదండి. సో ice cream ice cream అంటే ఇంకా తీసి ఇచ్చేసాను అనమాట. అదనమాట చాలా చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, అన్నీ మనకు దొరికేవన్నమాట. ఒకవేళ చాలామందికి విప్పింగ్ క్రీమ్ అవైలబుల్ ఉండదు అనుకుంటే కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, అమూల్ ఫ్రెష్ క్రీమ్స్ మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. సో దాంతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఒకవేళ యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please subscribe my channel. Thank you.